హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో నాగపంచమి పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. నేనైతే పూజకి అన్నీ సిద్ధం చేసుకొని ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను అనమాట. మేమైతే గోధుమ రవ్వ శనగబేళ్ళ పాయసం అయితే చేస్తానండి. మా సైడ్ ఇదే చేస్తారనమాట పండక్కి. ఫస్ట్ అయితే గోధుమ రవ్వని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మేము వేయించుకోకుండా పచ్చిదాంతోనే చేస్తానన్నమాట. అట్లయితే మా పిల్లలు బాగా తింటారు. సో ఒక గ్లాస్ రవ్వ తీసుకొని కొన్ని శనగబ్యాళ్ళు ఒక గంట ముందు నానబెట్టేసాను అనమాట. ఒక గ్లాస్ రవ్వకి నేనైతే 3 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. అవి రవ్వ బ్యాళ్ళు కలిపి ఉడికిచ్చేసేయాలన్నమాట సిమ్లో. ఒక 5-10 నిమిషాలకంతా రవ్వ ఉడికిపోతుంది. నేను తీసుకుని ఉండేది చిన్న గోధుమ రవ్వ అండి, పెద్దగా ఏమి ఉండదు. చిన్నగా మనకు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, దానికంటే కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఆ రవ్వ తీసుకొని ఉడికిస్తున్నాను. అలాగే మేము జొన్న పేలాలు కూడా పెడతామన్నమాట పూజకి, అదే పాలు పోసేటప్పుడు. సో జొన్నలు అయితే కొన్ని మీడియం ఫ్లేమ్ మీద పేలాలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ పాయసం అయిపోతుంది, ఇంకొక సైడు పేలాలు కూడా వేగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ కొంచెం హైలో పెట్టేసి తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేస్తే లోపల నుంచి పగులుతాయి అన్నమాట. ఇలా ఇలా పేలాలు అయితే తయారైపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే చేయితో అన్నాను, చేయి బాగా కాలుతుంది అని చెప్పేసి మళ్ళీ క్లాత్ తీసుకొని ఇలా అంటున్నాను అనమాట. ఇంకా పేలాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా పాయసం కూడా రవ్వ ఉడికింది. నేనైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, దానికి 1.5 గ్లాసు బెల్లం అయితే వేసి బాగా ఉడికిచ్చేసాను అనమాట. దాంట్లోకే పచ్చి ఎండు ద్రాక్ష వేసాను. జీడిపప్పు కూడా వేస్తే బాగుంటుంది, నేతిలో వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే ఇంట్లో నెయ్యి అయిపోయింది, అలాగే జీడిపప్పులు కూడా అయిపోయినాయి. సో ఇంకా కిస్మిస్ ఒకటే ఉంటే అవి ఒకటే వేసేసి బాగా కలిపాను అనమాట. ఇంకొకసారి డీటెయిల్గా ఈ రెసిపీ అయితే చూపిస్తానండి, చాలా బాగుంటుంది టేస్ట్, హెల్తీ కూడా. గోధుమ రవ్వ, బెల్లము, శనగబెళ్ళు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నైవేద్యం అయితే రెడీ అయిపోయింది కదా, అది చల్లారే లోపల నేను ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. పూజకి ఆల్రెడీ ఫోటోలు అవన్నీ క్లీన్గా నీట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పూలు అవన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రసాదం చల్లగా అయ్యే లోపల నేనైతే దూదితో తాడునైతే నేముతున్నాను అనమాట. అంటే మనం దూదిని ఇట్లా కొంచెం పొడవుగా స్ప్రెడ్ చేసేసుకొని తడి చేసుకుంటే ఇట్లా గుంతల్లాగా పెట్టుకుంటే మనకు ఇవి రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. కానీ నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఇట్లా 9 గుంతలు పెట్టేసుకొని ఒక్కొక్క దానికి పసుపు, ఒకదానికి కుంకుమ అట్లా పెట్టుకుంటాను అనమాట. ఇట్లా 2 చేసుకున్నానండి, ఒకటి ఇంట్లో వేయడానికి, ఒకటి గుడికి తీసుకుపోవడానికి అనమాట. ఇట్లా రెండు పోగులైతే నేముకున్నాను అనమాట. ఇప్పుడు ప్రసాదం కూడా చల్లగా అయిపోయింది. తీసుకొచ్చి దేవుడి ముందరైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంక పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నానండి. ఈరోజు నిజంగా మార్నింగ్ చాలా తొందరగా లేయాలనుకొని అలారం కూడా పెట్టుకున్నాను, కానీ నిన్న కొంచెం ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. అంటే కిచెన్ అదంతా క్లీన్ చేసేసాను. సో బాగా అలసిపోయాను అనమాట. అలారము వచ్చినా కూడా లేవలేనంత, అంటే బాడీ అంతా కోఆపరేట్ చేయలేదన్నమాట. సో కొంచెం రెగ్యులర్ టైంకే లేసేసాను, కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఏకారతితో దీపాలు అయితే వెలిగించేసేసుకున్నానండి. ఫస్ట్ దీపం వచ్చేసి గణపతి దగ్గర పెట్టేసేసాను. అలాగే ఇంకొక దీపం వచ్చేసి తులసమ్మ దగ్గర అయితే తీసుకొని వెళ్ళి పెట్టొచ్చానమాట. ఇప్పుడైతే అగరబత్తులు అయితే వెలిగిస్తున్నాను. అగరబత్తులు అయితే దేవుడి ముందర పెట్టేసి, అలాగే గణపతి దగ్గర, ఇంకా గడపలకి, అలాగే తులసమ్మ దగ్గరకి అయితే పెట్టేశానండి. ఇంకా వచ్చేసి ఇది ఉంటుంది కదా మనకి ధూప్ స్టిక్, కోన్ లాగా ఉంటుంది కదా, ధూప్ స్టిక్ కూడా వెలిగిస్తున్నాను అనమాట. నాకు ఇట్లా పూజలు చేసుకునేటప్పుడు అన్నీ అంటే దీపము ధూపం అంటారు కదా, ఇట్లా అన్నీ వెలిగించుకుంటాను అనమాట. ధూపం అయితే వేసేస్తున్నాను. యాక్చువల్గా టైం లేకుండిందనమాట, ఈరోజు లేట్ అయిపోయింది పూజ చేయడము. ఇంకా అందులోన చిన్న పాపకి స్కూల్కి టైం అవుతుందన్నమాట. సో తొందర తొందరగా అయితే చేసేస్తున్నాను. ఆమెకి 1:30కి అంతా ఏమంటారు తీసుకురావడానికి వెళ్ళాలి. ఇంక సరేలే అలాగే పాపను తీసుకొని నేను ఇంక టెంపుల్కి వెళ్ళేసి రావచ్చులే అని చెప్పేసి తొందర తొందరగా అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా దేవుడికి కొబ్బరికాయ కూడా కొట్టేసి నైవేద్యంగా పెట్టేశానండి. ఇప్పుడు నేను ఇంట్లోన పాలు పోసుకుంటామన్నమాట. ఫస్ట్ తాడు ఉంటుంది, తాడు నేముకున్నాం కదా దూదితోన, అదైతే నరసింహస్వామికి వేసేస్తున్నాను అనమాట. మేము నరసింహస్వామికే పాలు పోస్తాము. సో ఫస్ట్ అయితే ఇంట్లో దేవుళ్ళకి పోసేసుకొని తర్వాత గుడికి పోతామన్నమాట. ఆ తాడైతే అదే ఏనుపుకున్న తాడు ఉంటుంది కదా, అదైతే వేసేసుకొని మనము అదే కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరికాయలోనే ఒక చిప్పలో కొన్ని పేలాలు, కొన్ని నువ్వులు, బెల్లం ముక్క పెట్టేసి దాంట్లోకి కొన్ని పాలు అయితే పోసేసి ఫస్ట్ ఇంక ఇంట్లో దేవుడికైతే పోస్తున్నాను అనమాట పాలు. ఇట్లా 5 సార్లు పోస్తానండి. 5 సార్లు పోస్తామన్నమాట మా సైడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతులు చేసుకుంటుంటారు కదా, మేమైతే ఇలా చేసుకుంటామన్నమాట.
నాకైతే ఇట్లా ఈ నెల అంతా చాలా అదే బాగా అనిపిస్తుంది అనమాట. పూజ ఎప్పుడు ఇంట్లో దేవుడి గుడి అయితే కలకలలాడుతుంటుంది కదా. నాకు ఇట్లా చూస్తూ ఉంటే ఇంట్లో కూడా మనిషికి ప్రశాంతంగా అనిపిస్తుంటుంది అనమాట. ఎంతైనా కానీ దేవుడి ముందర దీపం పెడితే ఆ రోజంతా నాకు పాజిటివ్ వైబ్స్ ఉన్నట్లు ఉంటుంది అనమాట. రెగ్యులర్గా శ్రావణ మాసంలో పూజలు చేసుకుంటుంటాం కాబట్టి నాకు శ్రావణ మాసం అన్నా ఆ పండగల రోజులన్నా చాలా బాగుంటుంది అనమాట ఇల్లు చూడడానికి. ఫైనల్గా అయితే ఇది ఇంకా దండం పెట్టేసుకున్నానా, టైం అవుతుందని చెప్పేసి గుడికి కావాల్సిన వస్తువులన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. కొబ్బరికాయ, అలాగే కర్పూరము, అగరబత్తులు, పూలు, ఇంట్లో చేసుకున్న ప్రసాదము, ఒత్తులు అన్నీ మర్చిపోకుండా ఉంటానని చెప్పేసి ఫస్ట్ రాసుకున్నాను అనమాట. పసుపు, కుంకుమ అవన్నీ పోయినసారి అయితే ఒకటి తీసుకుపోయి ఒకటి మర్చిపోయాను అనమాట. ఇంకా అట్లా అన్నీ గుర్తుపెట్టుకొని తీసుకొని పోయినాను. పాలైతే తీసుకుపోదాము ఏదన్నా బాటిల్లో అనుకున్నాను, కానీ ఆ బాటిల్ అయితే టైంకి దొరకలేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా పక్కన షాప్స్ ఉంటాయి కదా, షాప్లో ఒక ప్యాకెట్ అయితే తీసుకుందాంలే అని పాలైతే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకుపోలేదండి. ఇంకా మిగతాయి పూజకి కావాల్సిన సామాన్లన్నీ అరేంజ్ చేసేసుకొని బయలుదేరిపోయాను అనమాట. ఇంకా వెళ్తా వెళ్తా చిన్న పాపను కూడా స్కూల్ నుంచి తీసుకొని అదే పిలుచుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాను. నేను పూజ అయితే ఆల్రెడీ చేసేసుకున్నానండి. చాలా బాగుంది, ఎవ్వరు లేరనమాట. మేము లేట్ వెళ్ళాం కదా, ఎవ్వరు లేరు, ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అంటే డైరెక్ట్ శివుడి మీదనే పాలు పోసాను అనమాట. చాలా బాగా అనిపించింది. ప్రతిసారి రష్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈసారి పబ్లిక్కే లేరు. అన్నదానం కూడా జరిగింది. తినేసి ఇంటికి వచ్చేసి.